వెల్కమ్ ఎం న్యూస్ అనకాపల్లి తిమ్మరాజుపేటలో స్కూల్ స్విమ్మింగ్ పూల్లో పడి విద్యార్థి మృతిపై బంధువులు తీవ్ర ఆరోపణలు చేశారు సాయంత్రం ఆరు గంటలైనా బిడ్డ ఇంటికి రాకపోవడంతో పాఠశాలకు వెళ్లి చూశామన్నారు స్విమ్మింగ్ పూల్లో ఒంటిపై బట్టలు లేని స్థితిలో బాలుడు విగత జీవిగా కనిపించాడని కన్నీరు మున్నీరయ్యారు నేను ఇక్కడ బాబుని చదివించాను సార్ నేను అక్కడ అక్కడ బాగా చదవలేదు కానీ ఇక్కడ స్కూల్లో బాగున్నదంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగున్నదంటే ఇక్కడ చదివించాలి చదివిస్తున్నాను సార్ ఉదయం వెళ్ళి సాయంత్రం ఆరు ఆరు గంటలకు కల్లా వచ్చేస్తారు సార్ ఆరు గంటలకు వచ్చేస్తే బాబు రాలేదు సార్ బస్ డ్రైవర్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ బాబు బస్ ఎక్కలేదు ఏ కూడా మనకి చెప్పలేదు సార్ ఆ స్కూల్ యజమాని ఫోన్ చేస్తే ఒకరు కూడా మనకి టెస్టలేదు సార్ ఏటి కూడా ఎవరో ఫోన్ చేసి చెప్పలేదు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వైట్ షర్ట్ వేసుకున్నా ఉన్నాడు అన్నయ్య తమ్ముడో నాకు తెలియదు అతను ఉన్నాడు తర్వాత నలుగురు ముగ్గురు మ్యాస్టర్ ఉన్నారు వాళ్ళు కూడా మనకు చెప్పలేదు సార్ చెప్పకుండా వాళ్ళు ఏం చేశారంటే ఈ లెస్కేప్ అయిపోయి సార్ ఈ నలుగురు మేస్టర్లో ఈడు మాత్రం నాలుగు తగిలేయండి నేను చెప్పాను మేము ఉన్నా మాట చెప్తున్నాను నేను నా కష్టం కొద్ది నా బాధ కొద్ది మీరు మాట్లాడమన్నా మాట్లాడుతున్నాను నేను ఏచేయమన్నా చేస్తాను నాకు చాలా బాధ అనిపించింది సార్ నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర అనుమానం వచ్చి అక్కడికి వెళ్ళాను సార్ అక్కడికి అనుమానం ఇచ్చి అక్కడ అన్నాడు ఒంటి మీద బట్టలు లేదు సార్ మీద చేశానా ఆ బాబు మీద పోతే రోజు లేట్ అయితే బాబు పెడతాడు అలాంటిది ఎన్ని బాధలు పడినాయి చదివితున్నాడు అలాంటిది ఎన్ని కష్టాలు పడి నాకు ఏజ్ ఇది నాకు ఏం చేయగలరా పోలీసు వాళ్ళు ఇప్పటికొచ్చే రెస్పెక్ట్ లేదు ఎంఆర్ఓ గారు ఏం చేస్తాను అంటున్నారు పది నిమిషాలు అంటున్నారు ఈ అందరినీ పోలీసు వాళ్ళు అందరినీ ఖాళీ చేసి మనం నాకు ఎలా ఉన్న ఉన్నా ఇమేజ్ ఏంటనేది నేను ఎక్కడ చూపిస్తాను వారు మళ్ళీ నాకు కాళ్ళ మీద వచ్చి పడకపోతే నేను మళ్ళీ మిస్సింగ్ చేసుకొని ఎలా మంచిలో తిరుగుతాను ఖాళీ చేసి మన పోలీసు అందరినీ ఎంఆర్ఓ గారిని పోలీసు వాళ్ళు విఆర్ఓ గారిని మొత్తం ఎప్పుడు కూడా ఇక్కడ ఉండకూడదు నేను పది నిమిషాల్లో మళ్ళీ అక్కడ రప్పిస్తే నా కాలు మీద బిల్ల చేస్తాను ఎంత యజమానం అన్నా సరే నేను అది కూడా నేను చెప్తున్నాను సార్ నేను చాలా బాధలు పడి నేను చాలా కష్టాలు పడుతున్నాను సార్ బుద్ధి లేదు ఎందుకు సార్ ఎందుకు ప్రయోజకలు చేసి నేను పెద్ద బాధలు వాళ్ళు పడకూడదనే కదా వీళ్ళే ఇష్టం వచ్చినట్టు స్విమ్మింగ్ పూల్ ఉంది సార్ ఇదికి స్విమ్మింగ్ పూల్ ఎందుకు పెద్ద పెద్ద కాలేజీల్లోనే స్విమ్మింగ్ పూల్ ఎందుకు ఉన్నాయి ఎందుకు సార్ అది అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన నాలుగు ఆరు ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవారు కూడా చెప్పలేదంటే యాజమాన్య నిర్లక్ష్యం చెప్పారు యాజమాన్య నిర్లక్ష్యం ఎంత ఉందో ఇది అవుతుందండి ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు తరగతి కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక ఫీజులు అయినప్పటికీ కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం స్కూల్లో ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల ఆ పిల్లలు భవిష్యత్తుని నాశనం చేశారండి భవిష్యత్తులో ఇలా ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లలు కూడా ఇది ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి తంత్ర గారు ఎంత తక్షణమే స్పందించి గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లోడిని స్విమ్మింగ్ పూల్ చేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి అంటే ఒకలైతే అయితే అందరూ చూడలేరు కానీ మొదటి బ్యాచ్ పిల్లోనే మూడో బ్యాచ్ వరకు ఒక చూడలేదంటే ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఏదో కాలంలో ఈతకెళ్తే మనిషి ఎలా తప్పిపోతారు ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజులు వసూలు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డీజీఓ గారు అలాగే పోలీస్ వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా పొమ్ు కాలుతున్నారండి పొమ్ము కానీ పోతే ఇప్పుడు సంఘటనలు జరిగి కూడా యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పుడు కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతోనే ఉన్నాను చాలా మంది ఖండించారు మాది తిమ్మరాజు గ్రామమే మా ముగ్గురు కూడా ఈ స్కూల్ అండి నాకు చాలా మా ముగ్గురు పిల్లలు కూడా ఈ స్కూల్లో చదువుతున్నారండి నాకు చాలా బాధగా ఉందండి అంటే ఒక బాబు రెండున్నర మూడు గంటలు జరిగితే ఆ సంఘటన ఏడు గంటల దాకా తల్లిదండ్రులకి వాళ్ళు నేరుగా వచ్చేవరకు కూడా చెప్పలేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం యాజమాన్య నిర్లక్ష్యం ఎంత ఉందో ఇదవుతుందండి ఒక మనిషి ప్రాణాలు ఎంతో ఎంతో వాళ్ళు మధ్యదాస కుటుంబం అయినప్పటికీ ఉన్నత చదువులు చదివించాలండి అధిక పీజులు అయినప్పటికి కూడా ఎంతో భారం అయినప్పుడు కూడా ఒక నలభై నలభై కిలోమీటర్ల దూరం స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది పిల్లల భవిష్యత్తు బాగుంటదండి కానీ ఈ యాజమాన్య నిర్లక్ష్యం వలన ఆ పిల్లల భవిష్యత్తు నాశనం చేశారండి భవిష్యత్తులో ఇలా వదిలేసినట్లయితే చాలా మంది పిల్లల గొర్రెలు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారండి నిజంగా క్వాలిటీ విద్య అనేది లేదండి కలెక్టర్ గారు ఎంత తక్షణంగా స్పందించి గత ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఫీజు ఏ విధంగా వసూలు చేస్తున్నారు ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది ఒక ఒక చిన్న పిల్లడిని స్విమ్మింగ్ పూల్ వేశారంటే ఇద్దరు ముగ్గురు కోచ్లు ఉన్నారండి అంటే ఒకరైతే అన్నను అందరిని చూడలేదు కానీ మొదటి బ్యాచ్ పిల్లోడిని మూడో బ్యాచ్ వరకు చూడలేదంటే ఆఖరికి తల్లిదండ్రులు వచ్చి పిల్లడిని డెడ్ బాడీని ఎత్తుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి ఏదో కాళ్ళలో ఈతకెళ్తే మనిషి ఎలా తిప్పపోతారు ఆ విధంగా ఒక స్కూల్ ఒక ఇంటర్నేషనల్ జాతీయ స్కూల్ అని చెప్పుకొని ఫీజు చేసుకుంటుందండి కానీ ఇదంతా స్కూల్ అంతా డొల్లతనం దీనికి విద్యా వ్యవస్థ డిఈఓ గారు అలాగే పోలీసు వ్యవస్థ ఎంఆర్ఓ గారు అందరూ కూడా కొమ్ము కాస్తున్నారండి కొమ్ము పోతే ఇప్పుడు ఈ సంఘటన జరిగి ఏదై గంటలు జరిగినా కూడా ఎవరో యాజమాన్యం రాలేదంటే వాళ్ళ వెనకాల ఏదో అద్భుతమైన రాజకీయ శక్తి ఉందని హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది మా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఈ మా గ్రామం అయినప్పుడు కూడా యాజమాన్యాన్ని సపోర్ట్ చేయకూడదు పిల్లల యొక్క ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలని దీంతో చాలా మంది ఖండించారు అదే మన గ్రామం